Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఆషాఢ మాసము ఎప్పుడు వస్తుంది గురువుగారు? వారు ఆ నెలలో ఏం ప్రత్యేకతలు ఉన్నాయి, ఏమేం చేసుకోవాలి, ఏమేం చేయకూడదు అని చెప్పేసి చాలామంది అడగడం జరుగుతుంది. ఒక పూర్తి స్థాయి వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆషాఢ మాసం అనగానే కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిలని తల్లిగారింటికి తీసుకురావడం జరుగుతుంది ఆషాఢ మాసంలో. అయితే దీని మీద చాలా మందికి చాలా రకాలటువంటి సందేహాలు వస్తున్నాయి. జ్యేష్ఠ మాసం పూర్తయిన తర్వాత, అంటే జ్యేష్ఠ మాసం అమావాస్య తెల్లారి నుండి మనకి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. 25వ తారీఖు 4:31 తర్వాత మనకు పాఠ్యం ప్రారంభమైనా కూడా ప్రామాణికంగా మనం 26వ తారీఖు సూర్యోదయం సమయంలో ఉన్నటువంటి తిథిని మనం ప్రామాణికంగా తీసుకుంటాం కనుక మనకు 26 జూన్ 26వ తేదీ నుండి జూలై 24వ తేదీ వరకు ఆషాఢ మాసం అనేది ఉంటుంది. ఈ నెలలో శుభకార్యాలు ఏవి జరగవు. అంటే ముహూర్తాలు పెట్టుకునేటువంటి శుభకార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు, శంకుస్థాపనలు, తర్వాత దేవాలయాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇటువంటివి జరగవు. మామూలుగా రెగ్యులర్గా జరిగే 21 ఇట్లాంటి కార్యక్రమాలు, అంటే ముహూర్తాలు పెట్టుకున్నటువంటి కార్యక్రమాలు, పెట్టుకోవాల్సిన అవసరం లేనటువంటి కార్యక్రమాలు జరిగితే వాటికి ఎట్లాంటి ప్రాబ్లం లేదా అవి జరుగుతాయి. ఈ కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిని తల్లిగారింటికి తీసుకురావాలంటే ఎప్పుడు తీసుకురావాలి? 23వ తేదీన, జూన్ 23వ తేదీన సోమవారం అవుతుంది. ఆ రోజున త్రయోదశి అవుతుంది. 24వ తేదీ మంగళవారం అవుతుంది. 25 మనకు అమావాస్య ఉంటుంది కనుక 23వ తేదీ, జూన్ 23వ తేదీన మనం తల్లిగారింటికి తీసుకొచ్చుకోవాలి. ఈసారి మూఢాలు రావడంతో ఆషాఢ మాసము మూడాల్లో వచ్చింది కదండి. మరి ఈ మూడాల్లో తల్లిగారింటికి కొత్తగా పెళ్ళైన అమ్మాయిని తీసుకుపోవచ్చా గురువు గారు అని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు అడగడం జరుగుతుంది. అట్లాంటిది ఏం లేదండి. మూడాలైనా ఏదైనా ఆషాఢ మాసము తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్తేనే మంచిది, అందరికీ మంచిది కనుకనే ఆ ఆచారం, ఆ సాంప్రదాయం ఏర్పాటు చేయడం జరిగింది. సాధ్యమైనంత మేరకు మీరు ఆషాఢ మాసంలో మీ తల్లిగారింటికి అమ్మాయిని తీసుకొని పోండి, అమ్మాయిని. అయితే చాలా మందికి కాలం మారుతున్న కొద్దీ పెద్దవాళ్ళు చెప్తున్నారు అంటే పెద్దవాళ్ళు ఏదో చెప్తున్నారు, మనం ఎందుకు వినాలి అని ఒకటి, అసలు ఎందుకు చేయాలన్నటువంటి ఆలోచన రావడం జరుగుతుంది.
ఇప్పుడు అంటే కాలమాన పరిస్థితుల వల్ల అత్తగారింట్లో చాలామంది ఉండడం లేదు. నిజం చెప్పాలంటే భార్యాభర్తలు ఇద్దరు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వేరువేరుగా కాపురంగా ఉంటున్నారు కనుక, భార్యాభర్తలు ఇద్దరు సిటీలో వాళ్ళు జాబ్ చేసే దగ్గర ఉంటున్నారు కనుక అత్తముఖం కోడలు చూడడం లేదు కదా, వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అనుమానాలు, డౌట్స్ అడుగుతున్నారు అనమాట. అట్లాంటిది ఏం లేదండి. అసలు ఆ కాన్సెప్ట్ ఏంది అంటే, ఆషాఢ మాసములో ఈ ఋతుక్రమం ఋతువులు మారుతుంటాయి. గ్రీష్మ ఋతువు వెళ్ళి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది కనుక ఈ కొత్తగా వచ్చినటువంటి అంటే వర్షాలకు కొత్తగా వచ్చినటువంటి నీటి వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడడం జరుగుతుంది. ఈ అనారోగ్య సమస్యలు ఈ కొత్తగా పెళ్ళైన జంట ఈ కాలంలో అంటే ఆ అమ్మాయి ఈ ఆషాఢ మాసంలో గర్భం దాల్చినట్లయితే అనారోగ్యకరమైనటువంటి పిల్లలు పుడతారు అన్న ఉద్దేశంతో ఈ ఆషాఢ మాసం కాన్సెప్ట్ చాలా వరకు చేయడం జరిగింది. అయితే ఇది ఎంతో మంది అనుభవాల మీద పెద్దలు చెప్పినట్టు మాట, ఊరికే ఒక్కసారి రెండు సార్లు కాదు, చాలా మంది అనుభవాల మీద చెప్పినటువంటి మాట. అంతేకాకుండా ఒక అంటే అమ్మాయి పెళ్ళయ్యేంత వరకు తల్లిగారింట్లో అన్నదమ్ములతో తల్లిగారింట్లో పెరిగి ఒక్కసారే కొత్త వాతావరణంలోకి ఆమె అత్తగారింట్లో కొత్త వాతావరణంలోకి రావడం జరుగుతుంది. దాంట్లో సింక్ కావడానికి, ట్యూన్ కావడానికి కొన్ని రోజులు టైం పడుతుంది. ఎంత మెచ్యూర్డ్ పర్సన్ అయినా కూడా ఒక కొత్త ఫ్యామిలీకి వచ్చి అక్కడ అడ్జస్ట్ కావాలి, వాళ్ళతో వాళ్ళ కుటుంబ సభ్యంలో కొత్త కుటుంబంలో ఆమె కూడా సభ్యురాలు కావడానికి అంటే మానసికంగా దానికి సన్నద్ధం అవడానికి కొంత టైం పడుతుంది. అదేవిధంగా ఆమెకు హోమ్ సిక్ లాగా తల్లిగారి ఎప్పుడు కానీ గుర్తుకొస్తుంటారు. ఎందుకంటే తల్లి, తండ్రి, అన్న, తమ్ములు, అక్క, చెల్లెళ్ళు వాళ్ళ కన్నా అంటే పుట్టి పెరిగిన ఊరు గుర్తుకొస్తుంటుంది కనుక హోమ్ సిక్ హాలిడేస్ లాగా కూడా అనుకోండి. ప్రస్తుత కాలంలో టెక్నికల్ వర్డ్స్లో చెప్పాలంటే ఈ ఆషాఢ మాసం నెల రోజులు ఆమె ఎట్లాంటి అభ్యంతరం లేకుండా ఈ నెల రోజుల పాటు ఆమె వారి తల్లిగారింట్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో అంటే తండ్రి, తల్లి, తండ్రి వీరందరితోటి కూడా చాలా స్నేహితులతో చాలా స్వేచ్ఛగా ఈ నెల రోజుల పాటు ఆమె ఆనందంగా గడిపి అప్పుడు మళ్ళీ అత్తగారింటికి రావడం జరుగుతుంది. ఇప్పటి నుండి ఇక ఖచ్చితంగా ఇక అత్తగారింటి వైపు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఆమె తల్లిగారింటికి చుట్టపు చూపుగా రావడమే తప్ప మళ్ళీ అంటే నెలల పాటు ఉండే పరిస్థితి అయితే ఎప్పుడూ ఉండదు. ఏది మళ్ళీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు శ్రీమంతమైన తర్వాత తీసుకపోతే తప్ప జనరల్గానైతే ఆ పరిస్థితి ఉండదు. ఇందుకోసము ఆషాఢ మాసం కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. అయితే అత్త ముఖం కోడలు చూడొద్దని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి ఒక సందర్భంలో ఒక అల్లుడే అత్తవారింట్లోకి వెళ్ళి ఉండడం జరిగింది. ఏంటంటే ఇవన్నీ పనికిరావండి, భార్యాభర్తలు దూరంగా ఉండాలని మాత్రమే అసలు దీని కాన్సెప్టు. ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిగారింట్లో ఒక నెల రోజుల పాటు స్వేచ్ఛగా ఉంచడం కోసమే చేసింది కనుక ఇది కాన్సెప్ట్, దాని ఉద్దేశం అది. అందుకోసం మీరు సపరేట్గా మేము ఉంటున్నామనో, అత్తవారింటికి కోడలు పోదు కానీ అల్లుడు పోవచ్చు అని మీరు అనుకుంటే అది పొరపాటు, దూరమే ఉండాలి. ఇక ఆషాఢ మాసం అనగానే మరొక ప్రత్యేకత ఏంటి అని అంటే గోరింటాకు. ప్రతి ఆడపిల్ల ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవడం మన telugu రాష్ట్రాల్లో మనము రెగ్యులర్గా చూస్తుంటాం. దానికి కారణం కూడా ఈ వర్షాకాలంలో చాలా ఎక్కువగా నీటిలో పనులు చేయడం ఉంటుంది, నీరు ఊరికే చేయి తడుస్తుంటుంది కనుక హెల్త్ పరంగా I mean skin allergies రాకుండా ఈ గోరింటాకు అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రీష్మ ఋతువులో అంటే ఎండాకాలంలో ఉన్నటువంటి బాడీలో ఉన్నటువంటి వేడిని తొలగించడానికి, తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. గోర్లు కూడా నాని పాడైపోతాయి, ఇట్లాంటి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయన్న ఉద్దేశంతో ఈ గోరింటాకు పెట్టుకోవడానికి కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా telugu రెండు రాష్ట్రాల్లో కూడా సాధ్యమైనంత వరకు అందరూ ఆడపిల్లలు ఈ గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. అయితే పెళ్లి కాని ఆడపిల్లలేమో ఎంత బాగా పండితే అంత మంచి మొగుడు వస్తాడని చెప్పేసి అనుకుంటారు. అదే పెళ్ళైన వారైతే ఎంత బాగా పండితే అంత మంచిగా చూసుకుంటాడు అని చెప్పేసి వాళ్ళ సౌభాగ్యానికి గుర్తుగా ఆ గోరింటాకు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. కానీ దాని వెనకాల ఉన్నటువంటి సైన్స్ మాత్రం ఈ కాలంలో సీజన్ మారుతుంటుంది కనుక బాడీ దాన్ని అబ్జర్వ్ చేసుకోవడం కోసము ఈ గోరింటాకు పెట్టుకోవడం కంపల్సరీ చేస్తుంది. అయితే గోరింటాకు పెట్టుకోవడం అంటే ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారు అంటే మామూలుగా ఒరిజినల్ ఆకు దంచుకొని పెట్టుకోవడం కాకుండా ఏం చేస్తున్నారంటే దానికి కూడా కోన్స్ ఉపయోగిస్తున్నారు. కోన్స్ ఉపయోగించొద్దండి. కోన్స్ ఉపయోగించడం వల్ల అది గోరింటాకే కాదు, అది కెమికల్, దానివల్ల ఏం ఉపయోగం లేదు. దాన్ని పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అది అందం కోసం కాదు, నిజం చెప్పాలంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది హెల్త్ కోసం కనుక హెల్త్ కాన్షియస్నెస్ కోసము ఈ పెద్దవాళ్ళు ఇది మన దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. మన ఆచార సంప్రదాయాల్లో మనకు తెలియకుండానే ఆ సైన్స్ని మనము వాడుతున్నాం ఆల్రెడీ. ఇది అర్థం చేసుకోవాలి. కోన్స్ ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా మీరు గోరింటాకు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ ఆషాఢ మాసంలోనే బోనాల పండుగలు అనేది ప్రారంభమవుతాయి. బోనాల పండుగ అంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా గోల్కొండలో మొదటి బోనం అనేది బంగారు బోనంతో ప్రారంభమవుతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జూన్ 26వ తేదీనే బోనాలు ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి బోనాలు ప్రారంభమైతే దాదాపు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రోజు చొప్పున జూలై 12వ తేదీ దాకా కూడా రాష్ట్రం మొత్తం ఎక్కడో ఒక దగ్గర బోనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో బోనాలు అనేవి ఆషాఢ మాసం వచ్చిన తర్వాత మొదటి గురువారం కానీ లేదా మొదటి ఆదివారం కానీ బోనాల కార్యక్రమం అనేది, బోనాల పండుగ అనేది జరుపుకోవడం అనేది అనాదిగా వస్తుంది. ఆ కార్యక్రమం ఈసారి కూడా అంతే. మొదటి ఆషాఢ మాసం ప్రారంభమైనాక మొదటి గురువారం కానీ ఆదివారం కానీ ఈ బోనాల కార్యక్రమం చేసుకుంటారు. ఆషాఢ మాసంలో ఇంకా మీకు ఏమైనా అనుమానాలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా దాని వివరణ ఇస్తాం. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.